Vinayaka Chavithi special Rava Undrallu. Stove పై కడాయి పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత 2 స్పూన్ల కొబ్బరి తురుము వేసి వేయించుకొని 2.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఏ కప్పుతో బియ్యం రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతోనే నీళ్లు తీసుకోవాలి. తర్వాత గంటసేపు నానబెట్టుకున్న 3 స్పూన్ల పచ్చిశనగపప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకొని మూత పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత ఒక కప్పు తడి బియ్యం రవ్వను వేసుకొని కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇది కడాయి నుండి సపరేట్ అయి దగ్గర పడేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత చేతికి నెయ్యి రాసుకొని ఇందులో నుండి కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా ఉండ్రాళ్ళుగా చేసుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళన్నీ చేసుకున్న తర్వాత వీటిని ఆవిరిపై ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్లు పోసి అవి మరుగుతున్నప్పుడు ఇందులో నెయ్యి రాసిన ప్లేట్ని ఉంచి ఈ ప్లేట్పై ఉండ్రాళ్లను ఉంచి మూత పెట్టి 10 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. వినాయక చవితి స్పెషల్ రవ్వ ఉండ్రాళ్ళ ప్రసాదం రెడీ అండి.